కీర్తనలు ఒకటి. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలెనుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయవిమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. పూర్తి సారాంశం. మన ఆలోచనలు, మన మార్గాలు, మన తోడ్పాటు ఏవైనా మన జీవిత ఫలితాలను నిర్ణయిస్తాయి. చెడ్డవారి మార్గంలో నడవడం, చెడ్డ ఆలోచనలు చేయడం, ఇతరులను హాస్యంగా చూసే వారితో ఉండటం మనకు కేవలం నష్టం, అస్థిరత మరియు అసంతృప్తిని మాత్రమే తెస్తుంది. వీరికి ప్రతిగా ధర్మవంతులు ఎల్లప్పుడూ దేవుని వచనంలో ఆనందం పొందుతారు, దానిని తమ మనసులో ఉంచి ధ్యానిస్తారు. వారు నీటి కాలువల యోరను నాటిన చెట్టువలే బలంగా, స్థిరంగా, ఫలవంతంగా ఉంటారు. దేవుని వచనం మనకు శక్తి, ధైర్యం, శాంతి మరియు జీవితంలోని సౌభాగ్యాన్ని ఇస్తుంది. చెడ్డవారి మార్గం మొదట ఆకర్షణీయంగా కనిపించినప్పటికీ అది చివరికి నాశనానికి దారితీస్తుంది. అందుకే మనం ఎల్లప్పుడూ మంచి మార్గంలో, దేవుని వచనంలో ధ్యానిస్తూ సద్గుణాలతో జీవించాలి. ముఖ్యంగా మన ఆలోచనలు, మన మార్గాలు, మన తోడ్పాటు మన స్థితిని నిర్ణయిస్తాయి. మనము ధర్మవంతులా ఉంటే జీవితం ఫలవంతం అవుతుంది, చెడ్డవారుగా ఉంటే నాశనం తప్పదు. లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.